హాయ్ ఫ్రెండ్స్, ఇంగ్లాండ్ భారత్ల మధ్య లీడ్స్లోని హెడింగ్లీ మైదానంలో తొలి టెస్టు మూడో రోజు భారత బౌలింగ్ను ఇంగ్లాండ్ ప్రతిఘటించింది. కాగా బ్రూక్ అద్భుతంగా 99 పరుగుల ఇన్నింగ్స్ ఆడారు. కేవలం ఒక్క పరుగు దూరంలో సెంచరీని కోల్పోయారు. ఇక బెన్ 62 పరుగులు, స్మిత్ 40 పరుగులు, క్రిస్ వోక్స్ 38 పరుగులు, కార్స్ 22 పరుగులు చేయడంతో ఇంగ్లాండ్ 465 పరుగులకు ఆలౌట్ అయింది. దీంతో భారత్కు తొలి ఇన్నింగ్స్లో 6 పరుగుల ఆధిక్యం లభించింది. ఇక టీమిండియా భారత్ బౌలర్లు సమిష్టిగా రాణించారు. కాగా బుమ్రా మరొకసారి అద్భుతమైన బౌలింగ్తో 5 వికెట్లు తీయగా ప్రసిద్ధ్ కృష్ణ 3 వికెట్లు తీసి టీమిండియా బౌలింగ్కు కొంత స్థిరత్వం ఇచ్చారు. కానీ చివరికి ఇంగ్లాండ్ భారత్ స్కోర్ దగ్గరకు చేరింది. తొలి ఇన్నింగ్స్ తర్వాత భారత్కు ఇంగ్లాండ్ కంటే 6 పరుగుల ఆధిక్యం లభించింది. అయితే మూడో రోజు ఆట వర్షం కారణంగా ముందుగానే ముగిసింది. భారత్ తన రెండో ఇన్నింగ్స్లో 2 వికెట్ల నష్టానికి 90 పరుగులు చేసి ప్రస్తుతం ఇంగ్లాండ్పై 96 పరుగుల ఆధిక్యంలో ఉంది. ఇక ఓపెనర్గా జైస్వాల్ 5 పరుగులతో త్వరగా అవుటైనా క్రీజ్లో కేఎల్ రాహుల్ 47 పరుగులు, శుభ్మన్ గిల్ 6 పరుగులతో నిలకడగా ఆడుతున్నారు. అలాగే సాయి సుదర్శన్ 30 పరుగులతో పర్వాలేదనిపించారు.